నెల్లూరులో నా ఇల్లు ఉంది. నా ఇంటికి వచ్చిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలను పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడే సంస్కారం ఉన్న వ్యక్తిని. గత 40 సంవత్సరాలుగా కోవూరు నియోజకవర్గంలోని ప్రజలతో ఎంత ఆప్యాయతగా ఉంటానో అందరికీ తెలుసు. రాబోయే ఎన్నికల్లో ఏ తప్పు జరిగినా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయని ప్రజలు విఘ్నతతో ఆలోచించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి నన్ను, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోవూరు శాసనసభ్యులు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. కోవూరు మండలం ఇనమడుగు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కోవూరు మండలం ఇనమడుగు గ్రామంలో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేణంబాక విజయసాయిరెడ్డి, కోవూరు శాసనసభ్యులు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకు ప్రతి గ్రామంలో ప్రజలు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన నాయకుడు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, ఎన్నికలు వచ్చేసరికి టీడీపీ నాయకుడు డబ్బున్న వాళ్లను నియోజకవర్గంలో పెట్టుబడి. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన నాయకుడు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, ఎన్నికలు వచ్చేసరికి టీడీపీ నాయకుడు డబ్బున్న వాళ్లను నియోజకవర్గంలో పెట్టి డబ్బు మాటలతో నాయకులను, ప్రజలను కొనడానికి ప్రయత్నిస్తున్నారని, ప్రజలు ఆలోచించి కరోనా కష్టకాలంలో ప్రజల్లో ఎవరున్నారో, విపత్తుల సమయంలో ప్రజలను ఆదుకున్నది ఎవరో ఆలోచించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి కోవూరులో నన్ను, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తిరుపతి ఎమ్మెల్సీ కళ్యాణ్ చక్రవర్తి, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అవినీతి ఎక్కువైపోయిందంట. ఈమె ఎవరు అసలు, ఎక్కడి నుంచి వచ్చింది, ఈమె చరిత్ర ఏంది, నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు. ఈ నియోజకవర్గంలో నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి దగ్గర నుంచి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేశాం. చేయబట్టే కదా 9 సార్లు మీరు గెలిపించారు మమ్మల్ని, మా కుటుంబాన్ని ఆదరించారు, అభిమానించారు. ఏదేదో మాట్లాడుతూ ఉంది. ఆమె వ్యాపారాలు చేసి బ్రహ్మాండంగా సంపాదించిందంట. ఒకటే అడుగుతున్నా, ఎలక్షన్ అఫిడవిట్లో 76 కోట్లు పెట్టావు నీ పేరు మీద. ఎన్ని చీరలు అమ్మితే 76 కోట్లు వస్తుంది? ఎక్కడి నుంచి వచ్చింది ఆ 76 కోట్లు? చెప్పమ్మా, చెప్పు ప్రశాంత్ రెడ్డి. ఒక్క 76 కోట్లు చీరలు అమ్మితేనే వస్తే అందరం కూడా చీరల వ్యాపారమే పెట్టుకుంటాం కదా. ఏదో కథలు చెప్తా ఉంది, స్టోరీలు చెప్తా ఉంది. మంచినీటి సమస్య ఉందంట నియోజకవర్గంలో. ఒక్కరోజు రాత్రికి రాత్రే మంచినీళ్ళు ఇచ్చేస్తుందంట. అది ఎట్లా ఇస్తారయ్యా? నైట్కి నైటే మంచినీళ్ళు ఇచ్చేస్తుందంట. ఏం మాట్లాడుతుందో ఏందో తెలీదు. రాజకీయాలు కొత్త.
ఒకటి ఆలోచించండి, మన ఇంట్లోకి నేరుగా మీరు ఎప్పుడైనా రావచ్చు. ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ముస్లిం మైనారిటీలు కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ ఎవరు వచ్చినా నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను. మా తండ్రి నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నేర్పించింది అది మాకు. అదే ప్రభాకర్ రెడ్డి ఇంట్లోకి మీరు అడుగు పెట్టాలనంటే 5 గేట్లు దాటాలి, సెక్యూరిటీ ఉంటుంది. పేదవాళ్ళకి ఆ ఇంట్లో స్థానం లేదు. అంతా గొప్ప గొప్ప వాళ్ళకి, పారిశ్రామికవేత్తలకి, ధనవంతులకి మాత్రమే ఆ ఇంట్లో స్థానం. ఒక్కసారి ఆలోచించండి. నేనేదో ఎలక్షన్స్కి వచ్చి వాళ్ళ మీద ఏదో కథలు చెప్తున్నానని కాదు. వాళ్ళ చరిత్ర, ప్రభాకర్ రెడ్డి చరిత్ర, ఆమె చరిత్ర ఏ వీధిలో అడిగినా చెప్తారు నెల్లూరులో. మీరే ఎంక్వైరీ చేసుకోండి. మన నియోజకవర్గం చాలా పద్ధతిగా ఉండే నియోజకవర్గం. ప్రజలందరూ కూడా చాలా గౌరవంగా, నిజాయితీగా ఉంటారు ఇక్కడ మన నియోజకవర్గంలో. వీళ్ళు వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పదవులు ఇస్తే అనుభవించి ఆయన వదిలేసి తెలుగుదేశం పార్టీలోకి పోయి డబ్బెత్తుకొని వస్తూ ఉన్నారు. మీ అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా, మీ మధ్య మేము ఉన్నాం, ఎప్పుడూ దూరంగా లేం. ఏ సమస్య వచ్చినా స్పందించాం. మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సరి అయింది చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారు ఎంపీగా ప్రకటించినారో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి, నిద్ర లేదు అతనికి. విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి చాలా ముఖ్యం, నిజాయితీ గల వ్యక్తి, మంచి మనసున్న మహారాజు, ఏదైనా ప్రజల కోసం స్పందించే వ్యక్తి. ఏ సమస్య పైనైనా కూడా విజయసాయి రెడ్డి గారు వెంటనే స్పందిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఈ పార్టీలో మన నాయకుడు విజయసాయి రెడ్డి గారు. ఏ సమస్య ఉన్నా కూడా సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి ఆ సమస్యలు పరిష్కరిస్తారు. మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది, నన్ను విజయసాయి రెడ్డి గారిని ఆశీర్వదించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.